Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి 26వ భాగాన్ని వినిద్దాం. రాఖీ అంటూ శ్రవంతి వణుకుతున్న గొంతుతో మాట రాక అలానే నిలబడిపోయింది. శ్రవంతి అంటూ కంటి నిండా నీళ్ళతో ఆమెని ఒక్కసారిగా హక్ చేసుకున్నాడు రాఖీ. శ్రవంతి మైండ్ పనిచేయటం లేదు. నిజం చెప్పాలంటే తను ఇంకా షాక్లోనే ఉంది. ఎలా ఉన్నావు? ఎన్ని రోజుల నుంచి నిన్ను వెతుకుతున్నానో తెలుసా? ఇన్ని రోజులకు కనిపించావు, అసలు ఏమైపోయావు శ్రవంతి అంటూ ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకున్నాడు. కొయ్యి బొమ్మలా ఆమెని అలానే చూసేసరికి శ్రవంతి అంటూ ఆమె రెండు భుజాలు కదిపాడు. ఈ లోకంలోకి వచ్చిన శ్రవంతి ఇన్ని రోజుల తర్వాత కలిస్తే నీ రియాక్షన్ ఏంటి ఇలా ఉంది? మాట్లాడు. నువ్వు బ్రతికే ఉన్నావా అంటే మరి ఇన్ని రోజులు ఎక్కడున్నావు? ఎందుకు ఆ రోజు పెళ్లి టైంకి రాలేదు? బయలుదేరాను కానీ యాక్సిడెంట్ అయింది. ఇన్ని రోజులు కోమాలో ఉన్నాను, అందుకే రాలేదు. నిజంగా బ్రతుకుతానని అస్సలు అనుకోలేదు. ఆ దేవుడు నీకోసమే నన్ను బ్రతికించాడేమో అని ప్రేమగా శ్రవంతి దగ్గరికి తీసుకుంటే శ్రవంతి రాఖీకి దూరంగా జరిగింది. ఏమైంది శ్రవంతి? అది ఏం లేదు అంటూ ఆలోచిస్తూ ఉండగా ఆమె మెడలో ఉన్న నల్లపూసల తాడు, నుదుటిన సింధూరం చూసి, శ్రవంతి నీకు పెళ్ళయిందా? సూటిగా అడిగిన రాఖీ మాటలకి శ్రవంతి అలానే చూసింది. శ్రవంతి మాట్లాడు. అవును, నాకు పెళ్ళయింది. ఇప్పుడు నేను ఒక ఇంటి కోడల్ని. ఏంటి? అవును రాఖీ, మా ఆయన అదరు కుమార్ అంటూ రాఖీ చూసే చూపులు తట్టుకోలేక ఫేస్ పక్కకు తిప్పుకుంది. నువ్వు చెప్పేది నిజమా? అవును, నిజంగానే నాకు పెళ్ళయింది రాఖీ. మరి నా పరిస్థితి ఏంటి? రాఖీ, పిచ్చోడలా నీ వెంటపడి నిన్ను ప్రేమించినందుకు ఇదేనా నువ్వు నాకిచ్చే బహుమానం? నిజంగా నువ్వు బ్రతికున్నావని నాకు తెలీదు రాఖీ. అంటే నిజంగానే చచ్చిపోయాననుకున్నావా? రాఖీ ప్లీజ్ పద నాతో పాటు, మీ ఆయనతో నేను మాట్లాడతాను, నిన్ను నాకిచ్చేయమని. రాఖీ మాటలకి షాక్గా చూసింది శ్రవంతి. రాఖీ, నువ్వు లేకుండా నేను బ్రతకలేను శ్రవంతి, నాకు నువ్వు కావాలి ప్లీజ్ అంటూ ఆమెని హగ్ చేసుకున్నాడు. శ్రవంతికి ఏం చేయాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అనుకోని విధంగా తన జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందని ఆమె ఊహించలేకపోయింది. ఒక్కసారిగా రాఖీని వెనక్కి నెట్టి తన కారు ఎక్కింది. డ్రైవర్ కారు పోని. సరే మేడం అని డ్రైవర్ కారు పోనిచ్చాడు. వెళ్తున్న శ్రవంతిని బాధగా చూశాడు రాఖీ. నువ్వు మీ ఆయనకి భయపడి నన్ను దూరం పెట్టినా నేను మాత్రం నిన్ను వదలను శ్రవంతి అనుకుని కోపంగా కారు ఎక్కాడు. ఆఫీస్ ముందు కారు ఆగటంతో లోపలికొచ్చిన శ్రవంతి నేరుగా అదరు ఛాంబర్కి వచ్చింది. సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్న అదరు శ్రవంతి రావటం చూసి ఫోన్ కట్ చేసి, ఏయ్ కిలాడి, ఏంటి సడన్ సర్ప్రైజ్ నవ్వుతూ కళ్ళెగిరేశాడు. మౌనంగా ఉంది. ఏమైందే సడన్గా ఆఫీస్కి వచ్చావు? మీకోసం లంచ్ తీసుకొచ్చానండి. భారీగా అప్పుడే సేవలు స్టార్ట్ చేసావా? చేతులు కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను. సరే సరే అంటూ అదరు హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఈలోపు శ్రవంతి టేబుల్ నీట్గా సర్ది ప్లేట్లో భోజనం వడ్డించింది. కానీ ఆమె మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. శ్రవంతి, ఏంటండి ఏమైంది అలా ఉన్నావు? నేను ఎలా ఉన్నాను? బాగానే ఉన్నాను, మీరు భోజనం చేయండి. నువ్వు కూడా తిను అంటూ శ్రవంతి ఫేస్ని చూసి, ఏయ్ ఏడ్చావా? చచా, నేనెందుకు ఏడ్చాను?
మరెందుకు అలా ఉన్నావు చెప్పవే. ఇది మరీ బాగుంది, కంట్లో దుమ్ము పడితే కూడా ఏడ్చినట్టేనా? ఇప్పుడే వస్తాను అంటూ షింక్ దగ్గరకు వచ్చి ఫేస్ వాష్ చేసుకుని బలవంతంగా కన్నీరు నాపుకొని ఫేస్ నీట్గా తుడుచుకొని అదరు పక్కన కూర్చుంది. కానీ ఆమె డల్లుగా అనడం అదరు గమనించాడు. నాకేమన్నా చెప్పాలా? లేదండి. ఇంట్లో ఎవరైనా ఏమన్నా అన్నారా? లేదండి. ఎందుకు అలా అడుగుతున్నారు? నేను బాగానే ఉన్నాను కదా. ఏమో, నా మనసుకు అలా అనిపించడం లేదు అంటూ భోజనం చేసి శ్రవంతికి కూడా భోజనం తినిపించాడు. ముబ్బావంగానే భోజనం చేసి అదరుతో కాసేపు మాట్లాడి ఇంటికెళ్ళింది శ్రవంతి. బెడ్ మీద కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది శ్రవంతి. అమ్మా శ్రవంతి. హా అమ్మమ్మ. రేపు అదరు లండన్ వెళ్తున్నాడు కదా. ఆయన లండన్ వెళ్ళటం ఏంటమ్మమ్మ? నీకు చెప్పలేదా? ఆఫీస్ పని మీద వాడు లండన్ వెళ్తున్నాడు, 2 రోజుల వరకు రాడు ఇంటికి. నాకు అసలు ఆయన ఏం చెప్పలేదమ్మమ్మ. నువ్వు బాధపడతావని చెప్పలేదేమో. ముందు స్నానం చేయి, కాసేపు బయట కూర్చుందాం. సరే అమ్మమ్మ అని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది శ్రవంతి. ఇంతలో లోపలికొచ్చాడు అదరు. ఏంట్రా ఇప్పుడైనా రావటం ఆఫీస్ నుంచి? హా నానమ్మ. ఎక్కడ నా పెళ్ళాం కాఫీ ఇస్తుందా? తను స్నానం చేయడానికి వెళ్ళిందిరా, నేను తెస్తాను కాఫీ. హా నానమ్మ అంటూ చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పెట్టి మెడ దగ్గర చేయి వేసుకుని అటు ఇటు మెడని తిప్పి బయట ల్యాండ్లోకి వచ్చాడు. ఇంతలో ఫ్రెష్ అయి బయటకు వచ్చిన శ్రవంతి టవల్తో జుట్టు తుడుచుకుంటూ బయట ల్యాండ్లో వచ్చి ఫోన్ చూసుకుంటున్న అదర్ని చూసి, మీరెప్పుడొచ్చారండి? నువ్వు స్నానం చేయడానికి వెళ్ళావుగా, అప్పుడొచ్చాను అంటూ ఫోన్ పక్కన పెట్టి శ్రవంతిని దగ్గరకు తీసుకున్నాడు. వదలండి, కాఫీ తెస్తాను. నానమ్మ వెళ్ళింది తేవడానికి, కాస్త పక్కనుండు, ఏమీ అరిగిపోవులే. మీరు లండన్ ఎప్పుడు వెళ్తున్నారు? రేపు. ఆమె చెంపల మీద పడిన కురుల్ని వెనక్కి నెడుతూ అన్నాడు. కనీసం నాకెందుకు మీరు ఒక మాట అయినా చెప్పలేదు? రేపు చెబుదామని చెప్పలేదు, తెలిసింది కదా, ఇంకా ఎందుకు ఆరాలు తీయటం? ఆరాలు నేను తీయక ఎవరు తీస్తారు? తప్పదా? వెళ్ళాలా? వెళ్ళాలి. ఏ, నేను లేకుండా ఉండలేవా? అలవాటైపోయావు, ఎలా ఉండగలను అంటూ అతని ఎదపై వాలింది శ్రవంతి. ఎందుకో శ్రవంతి స్పర్శ మునిపటిలా లేదనిపించింది అందరికీ. ఏమైందండి? ఏం లేదు, ఫ్రెష్ అయి వస్తాను, వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకునిరా. అంది. కానీ ఆమె అక్కడి నుంచి కదలలేదు. ఏంటే కిలాడి అలా ఉన్నావు చెప్పు. రాఖీ కోసం చెప్పాలని ఉంది, కానీ అదరు ఎలా రియాక్ట్ అవుతాడని భయం వేసి చెప్పలేదు. శ్రవంతి, ఏంటమ్మా అని అదరు లాలనగా అడిగేసరికి కంటితడితో చూసింది. చెప్పు, అమ్మ వచ్చేమన్నా తిట్టిందా? లేదు. మరి ఎందుకు అలా ఉన్నావు? మీరు సడన్గా లండన్ వెళ్తున్నారు కదా, ఏదోలా ఉంది అంటూ అతని వదిలి కిచెన్ రూమ్కి వెళ్ళింది. అదరు ఆలోచిస్తూ ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. నైట్ అందరూ భోజనం చేసి ఎవరు రూమ్స్కి వాళ్ళు వెళ్ళారు. అదరు కోసం పాల్ గ్లాస్ పట్టుకుని లోపలికొచ్చిన శ్రవంతి బయట లాన్లో ఫోన్ మాట్లాడుతున్న అతన్ని చూసి గ్లాస్ పక్కన పెట్టి బెడ్ మీద కూర్చుంది. కానీ రాఖీ మాటలు తలుచుకుంది. రాఖీ బ్రతికే ఉంటే చనిపోయాడని ఎందుకు చెప్పారు? ఇప్పుడు రాఖీ నేను కావాలి అంటున్నాడు, కానీ నా మనసు అంతా అదరుతోనే నిండిపోయింది. రాఖీకి నచ్చ చెప్పి నన్ను మర్చిపోమని చెప్పాలి, లేదంటే అదరు నన్ను అపార్థం చేసుకుంటాడు అనుకుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? ఎలా ఉన్నావు మేనకోడలా? నవ్వుతూ మాట్లాడిన సాకేత్ మాటలకి శ్రవంతి షాక్తో రెండు కళ్ళు పెద్దవి చేసింది.
ఏంటి నాన్న షాక్లో ఉన్నావా? షాక్ అవ్వకు, నేను వచ్చేసా కదా, ఇకపై నీకన్నీ సంతోషాలే. మా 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 మామయ్య అని పిలవటానికి నీ గొంతు సహకరించదని తెలుసు, కానీ ఎలా ఉన్నావు ఏంటి? పెళ్ళి కూడా అయిందిగా నీకు. అయినా పెళ్ళికి ముందే అన్ని సుఖాలు రుచి చూసిన నీకు పెళ్ళెందుకే? మాటలు జాగ్రత్తగా రాని, ఏమాత్రం నా మొగుడితో చెప్పానంటే నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతాడు. ఛా, అంతుందా నీ మొగుడికి? ఉందో లేదో చూస్తావు తొందరలోనే. మూసుకొని ఫోన్ పెట్టు. ఇంకొకసారి నా జీవిత నాశనం చేయాలని చూస్తే మాత్రం ఈసారి జైలుకి కాదు పైకి పంపిస్తాను. చాలా ధైర్యం వచ్చేసింది నా మేనకోడలికి. అదరును చూసుకునేమే ఈ ధైర్యం. కానీ ఆ ధైర్యం ఇప్పుడు ఉండదు, ఎందుకంటే మీ అమ్మ నా దగ్గరే ఉంది. ఏంటి? అవును డార్లింగ్, అమ్మ వద్దా నీకు? అమ్మ నీ దగ్గరే ఉందా? ఏడుస్తూ అడిగింది. అవును అవును శ్రవంతి, అమ్మ కావాలితే రేపు నేను చెప్పిన ప్లేస్కి రావాలి, వస్తావా మరి? మరో కొత్త డ్రామానా? నేనెందుకు డ్రామాలు ఆడతాను? నీకు అమ్మ కావాల్సితే రా, లేదంటే నీ ఇష్టం. ఇంతకీ ఎలా ఉంది కొత్త కాపురం అని సాకేత్ అనగానే శ్రవంతి కోపంగా ఫోన్ కట్ చేసింది. ఆమె పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయాలో కూడా తనకు అర్థం కావటం లేదు. అమ్మ సాకేత్ దగ్గర ఉంది, కానీ అమ్మని ఎలా తెచ్చుకోవాలి? ఏంటి ఇంకా నిద్రపోలేదా? లోపలికి వస్తూ అన్నాడు అదరు. మీకోసమే వెయిట్ చేస్తున్నానండి. అవునా అంటూ ఆమె పక్కన కూర్చొని, ఏంటి పాలు తీసుకుని వచ్చావు? మామూలుగానే తెచ్చాను, నాకు చాలా నిద్ర వస్తుంది, పడుకుంటాను అని ఎక్కడైతే అదరు తన టెన్షన్ కారణం అడుగుతాడేమో అని భయంగా పడుకుంది శ్రవంతి. కానీ అక్కడున్నది అదర్వ కదా, ఎందుకు ఊరుకుంటాడు చెప్పండి? ఆమెకి దగ్గరగా జరిగి వెనక నుంచి టైట్గా హగ్ చేసుకుని శంఖం లాంటి ఆమె మెడవంపులో తలని దాచేసి కళ్ళు మూసుకున్నాడు. ఏం చేస్తున్నారు? అది నేను అడగాలి, నువ్వు కాదు. నేను ఏం చేస్తున్నాను? బాగానే ఉన్నాను కదా. బాగా ఉండటం వేరు, సంతోషంగా ఉండటం వేరు కదా శ్రవంతి. అదరు గారు. హే కిలాడి, మధ్యాహ్నం నుంచి డల్గా ఉన్నావు, కారణం చెప్పమంటే చెప్పటం లేదు. ఇప్పుడు కూడా ఎవరితోనో ఫోన్లో కోపంగా మాట్లాడావు అని అదర్వగానే శ్రవంతి షాక్గా చూసింది. పైకి నార్మల్గా ఉంటాడు, లవర్ బాయ్లా ఏమీ తెలియదని అనుకుంటున్నావేమో, అన్నీ తెలుసు నాకు. చెప్పు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? ఎంతో లాలనగా అడిగాడు మనోడు. ఆ క్షణం ఆమె మనసు నిజం చెప్పాలని తొందర పెట్టిన అంతలోనే ఇప్పుడిప్పుడే ముడిపడుతున్న తమ బంధం ఎక్కడైతే దారంలా తెగిపోతుందని ఏమీ మాట్లాడలేక, మనసులో మాటని అతనికి చెప్పలేక అతని గుండె గుటిలో తలదాచుకుంది శ్రవంతి. ఆమె చెప్పలేకపోతుందని అర్థం చేసుకున్న అతరు, నువ్వు నిజం చెప్పకపోయినా లండన్ వెళ్ళొచ్చాక అన్ని విషయాలు తెలుసుకుంటాను అనుకుని ఆమె తలని మరీ ప్రేమగా నుదుటిన చుంబించాడు. ఏమండి? ఏంటి కిలాడి, ఈ టైంలో లండన్ వెళ్ళక తప్పదా? ఇది చాలా ఇంపార్టెంట్, అందుకే తప్పడం లేదు. ఎందుకో నా మనసుకు కూడా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలని అనిపించడం లేదే, కానీ ఏం చేయను చెప్పు అదరు అనగానే అప్పటి వరకు రాఖీ కోసం, సాకేత్ ఫోన్ కోసం టెన్షన్తో ఉన్న స్రవంతి అతని మాటలకి స్వచ్ఛంగా నవ్వింది.
అలా నవ్వకు కిలాడి, నీకు తెలుసుగా అంటూ అదరు రెండు కళ్ళని గుండ్రంగా తిప్పుగానే అతని కౌగిల్లో ఉన్న స్రవంతి కిలకిలా నవ్వుతూ అదరు చెంపని కొరికింది. అయిపోయావు అంటూ ఆమెని దగ్గరికి తీసుకుని చెప్పు ఏం చేయను అంటూ అల్లరిగా అడిగాడు. ఇంతకు ముందు నా పర్మిషన్ తీసుకొని నన్ను మీరు సొంతం చేసుకున్నారా? ఆహా, నేనేం మీకు అడ్డు చెప్పనండి, నా సర్వం అన్నీ మీరే. మీరు నన్ను చంపేసినా సరే సంతోషంగా చచ్చిపోతాను. ప్రేమ నిండిన కళ్ళతో శ్రవంతి అనేసరికి ఓహో, నీ మాటలతో నా మైండ్ పొల్యూట్ చేయకే కిలాడి, దా వచ్చే ఇద్దరం డ్యూయట్తో పాటు అంటూ అల్లరిగా కన్ను కొట్టి ఆమె పెదవుల్ని అందుకుని ఊపిరాడకుండా చేసి చివరికి శ్రవంతిని తనలో ఐక్యం చేసుకున్నాడు అదరు. ఆ రాత్రంతా శ్రవంతిని అదరుని దగ్గరికి తీసుకుని తన ప్రేమనంతా కురిపించింది. ఆమె ప్రేమకి చుట్టూ ఉన్న ప్రపంచమే కాదు, సమయం కూడా లెక్క చేయలేదు అదరు. అలసిన శరీరాలతో ఇద్దరూ ఎప్పటికో నిద్రపోయారు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది శ్రవంతి. తన పక్కన అదరు లేకపోయేసరికి ఆమె ముఖం చిన్నపోయింది. ఎక్కడికి వెళ్లారు? జిమ్ రూమ్కా అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. అయినా అదరు రాకపోవడంతో చీర కట్టుకుని నీట్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది. ఇంతలో చేతిలో ఉన్న ఫోన్ వైబ్రేట్ అవడంతో మెసేజ్ ఓపెన్ చేసి చూసింది. లేచావా కిలాడి, గుడ్ మార్నింగ్. అదరు మెసేజ్ చూడగానే వెంటనే అతనికి ఫోన్ చేసింది. కానీ not reachable అని రావడంతో విసుగ్గా కిచెన్ రూమ్కి వచ్చింది. లేచావా శ్రవంతి, ఏం చేస్తున్నావు అంటూ లోపలికొచ్చారు ప్రశాంతి గారు. ఆయనకి కాఫీ పెడుతున్నానమ్మమ్మ. వాడికి కాఫీ ఎందుకు, ఇంట్లో లేడు కదా, ఈ పాటికి ఫ్లైట్లో ఉంటాడు. అదేంటి, వాడు తెల్లవారిందే బయలుదేరాడు కదమ్మా అని ప్రశాంతి గారు అనగానే శ్రవంతికి ఎక్కడ లేని ఏడుపు వచ్చేసింది. రే ఏమైంది శ్రవంతి, ఎందుకు ఏడుస్తున్నావు? ఆయన ఎందుకమ్మా ప్రతిసారి నన్ను బాధ పెడతారు, వెళ్ళే ముందు కనీసం నాకు ఒక మాటైనా చెప్పలేదమ్మమ్మ. నువ్వు అప్పటికి నిద్రపోయావని డిస్టర్బ్ చేయడం ఎందుకని వాడు చెప్పలేదు, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు. చిన్న పిల్లలా ఏడుస్తారా? వాడు ఏం అక్కడ 10 రోజులు నెల రోజులు ఉండడం లేదు, ఎల్లుండి కల్లా నీ కళ్ళ ముందుంటాడు అని సర్ది చెప్పారు ప్రశాంతి. అయితే మాత్రం చెప్పకుండా వెళ్ళిపోతారా అనుకుని బాధగా సోఫాలో కూర్చుంది. ఎందుకో ఆమె మనసు మనసులో లేదు. శ్రవంతి, నువ్వు ఇలానే ఉంటే నేనే కొడతాను, ముందు బ్రేక్ఫాస్ట్ చేయి అని ప్రశాంతి గారు అనగానే ఇంతలో ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసింది. ఏయ్ కిలాడి, కోపం వచ్చిందా? ఏం చేయనే, నువ్వు లేస్తే అసలు లండన్ కూడా వెళ్ళను, అందుకే నిన్న లేపలేదు. కనీసం ఒక్క మాటైనా చెప్పలేదని ఏడుస్తూ కూర్చోకు, టైంకి తిను. లండన్ వెళ్ళగానే ఫోన్ చేస్తాను, అంతేకాదు ఒంటరిగా బయటికి వెళ్ళకు. ఎక్కడ ఉన్నా ఎందుకో నువ్వే గుర్తొస్తున్నావు శ్రవంతి. ఇంకా ఎన్ని రోజులు? ఒక్కరోజే వర్క్ పూర్తి అవగానే నీ దగ్గరికే వాలిపోతాను. నీ ప్రేమ నిజంగా అద్భుతం. ఆ మెసేజ్ చదవగానే శ్రవంతికి ఒకవైపు నవ్వు, మరోవైపు ఏడుపు కూడా వచ్చేసింది. నీకోసం మెసేజ్లు ముందుగానే టైప్ చేసి టైం సెట్ చేసి పెడుతున్నాను. నా మనవడు తెలుసా?
నిజంగానే పిచ్చిదాన్ని నేను. ఆయన లండన్ వెళ్తున్నారని తెలిసి కూడా మత్తుగా నిద్రపోయాను అని స్రవంతి ఏడవగానే, సరిపోయింది సాంబరం, నువ్వు ఇలానే ఏడిస్తే ఏడిస్తే కూర్చున్నావు అంటే వాడు ఫోన్ చేసినప్పుడు 2 రోజులు కాదు నెల రోజులు అక్కడే ఉండిపోమని చెప్తాను. అమ్మమ్మ అంటూ 2 రోజుల కళ్ళు పెద్దవి చేసి చూసింది. కదా మరి, అందుకే ముందు టిఫిన్ చెయ్యి అని ప్రశాంతి గారు బ్లాక్మెయిల్ చేసేసరికి అమ్మడు టిఫిన్ చేసి కాఫీ తాగి తన రూమ్కొచ్చి ఫోన్ చూసుకుంది. ఎప్పుడు లండన్ చేరుకుంటారు, ఎప్పుడు నాకు ఫోన్ చేస్తారు అనుకుని పదే పదే ఫోన్ వైపు చూసి చివరికి తన మనసులో ఉన్న మాటల్ని అదరుకి మెసేజ్ రూపంలో సెండ్ చేసి తనలోని తను నవ్వుకుంది. ఆ క్షణం స్రవంతి ఎవరికి గుర్తు రాలేదు. అంతలా ఆమె శరీరంతో పాటుగా మనసు కూడా అతనిలో లీనమైపోయింది. ఆ సంతోషం రోజంతా ఎందుకుంటుంది? చుట్టూ శత్రువులు, ఎప్పుడు ఆమె జీవితాన్ని నాశనం చేద్దామా అని చూస్తున్న రాక్షసులు, ఇంట్లోనే తనని ఎలా అయినా అవమానించాలని చూసే రాబందులు, చుట్టూ ముళ్ళ కంచెలా శత్రువులున్నారని ఆమె గ్రహించలేకపోయింది. ఇంతలో ఫోన్ రావడంతో నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అన్నది. ఏంటి నాన్న, నీ మొగుడు లండన్ వెళ్ళాడు కదా, ఒక్కదానివే ఏం చేస్తావు? నా దగ్గరకు వచ్చే 2 రోజులు నీకు కావాల్సినంత సుఖాన్ని ఇస్తాను. నీకు పోలీసులు తీసుకుని వెళ్ళినా భార్య వదిలేసినా కూడా బుద్ధి రాలేదంటే నిన్ను ఏమనాలి? పిచ్చ కుక్క అంటే దారుణం దారుణం రా నువ్వు. నీ మాటలకి చేష్టలకి భయపడి లొంగిపోయే ఒక్కపట్టి స్రవంతిని కాదు. నీకు దమ్ముంటే చెప్పు ఎక్కడికి రావాలో, నిన్ను చంపి మా అమ్మని నాతో పాటు తీసుకుని వెళ్తాను. శబాష్ స్రవంతి, శబాష్, ఈ ధైర్యం నాకు బాగా నచ్చింది. సరేరా, నీకు అంత ఉబలాటంగా ఉంటే నేను ఎందుకు కాదంటాను అని అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేసి తనలోని తాను నవ్వుకున్నాడు సాకేత్. ఏంటి వస్తానందా లేదా? కోపంగా అడిగాడు జయదేవ్. నేను ఫోన్ చేశాక రాకుండా ఎలా ఉంటుంది, వస్తుంది. ఈ రోజు దానికి చావే దిక్కు అని జయదేవ్ వైపు చూసి, విరాట్ రాకముందే నీకు ఏమన్నా కోరుకుంటే చెప్పు, దాని మీద ప్లాన్ చేస్తాను. నాకు అలాంటి వెధవ పనులు చేసే అలవాటు లేదు, కానీ దాని దరిద్రం పోతే చాలు, అంతకు మించి ఏం వద్దు, సిగరెట్ పక్కన పెడుతూ అన్నాడు జయదేవ్. ఇలాంటి మాటలు కోపం చాలా చూశాను, కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ నాకు బాగా తెలుసు. నీకు అమ్మాయిల పిచ్చి ఉందని నాకెప్పుడో తెలుసు. అయినా ఎంతోమంది దగ్గర పడుకున్నా అది నాకెందుకు? ఎంతమంది దగ్గర పడుకున్నా మనకెందుకు జయ, మనకి కావాల్సింది సుఖం. ఇప్పుడు ఎలానో విరాట్ వస్తాడు, రాగానే శ్రవంతిని వదిలిపెట్టడు. ఎప్పుడెప్పుడు తనను సొంతం చేసుకుందామా అని చూస్తున్నాడు. ఇప్పుడు దాన్ని అనుభవించి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? కోరిక తీరుతుంది కాబట్టి వదిలేస్తాడు. అయినా నీ కొడుకేంటయ్యా పోయి పోయి దీన్ని చేసుకున్నాడు? వాడు చేసుకున్నా ఎలానో ఇది చస్తుంది కదా. ఇప్పుడు నువ్వన్నట్టు విరాట్ దీన్ని ఎంగిలి చేయగానే మనమిద్దరం కూడా రుచి చూద్దాం, ఏమంటావు? ఇప్పుడు వచ్చింది జయదేవ్ గారు ఒరిజినల్ క్యారెక్టర్ అని నవ్వుతూ ఇద్దరు డ్రింక్ చేశారు. నా కొడుకు లండన్ వెళ్ళి మంచి పని చేశాడు, లేదంటే ఇలాంటి రోజు రాకపోదునేమో అని జయ అనగానే సాకేత్ తనలో తాను నవ్వుకున్నాడు.
ఫోన్ కట్ చేసి ఆలోచిస్తున్న స్రవంతి తన తల్లిని ఎలా అయినా కాపాడుకోవాలని వెంటనే ఫోన్ తీసుకుని రాఖీ నెంబర్ డయల్ చేసింది. తన టైం బాగుండి ఫోన్ రింగ్ అవడంతో 2 రింగులకే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో శ్రవంతి, రాఖీ నీతో మాట్లాడాలి. చెప్పు, అదరుని వదిలేసి వచ్చేస్తావా? ఇప్పుడు వచ్చేయినా నీ దగ్గరికి? నువ్వు నేను అదరు సంగతి పక్కన పెడితే నాకు నీ హెల్ప్ కావాలి రాఖీ. ఏంటి శ్రవంతి? ఆ సాకేత్ మళ్ళీ మా అమ్మని అడ్డం పెట్టుకుని నన్ను నాశనం చేయాలని చూస్తున్నాడు. ఏంటి? అవును, వాడింకా బ్రతికే ఉన్నాడా? వాడి వల్లే కదా నువ్వు నాకు దూరం అయ్యావు. చెప్పు, వాడెక్కడున్నాడు? కోపం కాదు రాఖీ, ముందు నువ్వు పోలీసులకి ఫోన్ చేయి, మన జాగ్రత్తలు మనం ఉండాలి కదా అని తన ప్లాన్ అంతా చెప్పింది శ్రవంతిని. అంతా విన్న రాఖీ కూడా శ్రవంతికి సపోర్ట్ చేయడంతో ఆమెకు కొద్దిగా ధైర్యం వచ్చింది. వెంటనే తన ఫోన్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. పొద్దున్నే ఎక్కడికి తల్లి? అది ఆశ్రమానికి అమ్మమ్మ, ఇప్పుడే వచ్చేస్తాను. అవునా, సరే జాగ్రత్త అని అంతలోనే నేను కూడా రానా? ఎందుకమ్మమ్మ ఇబ్బంది, ఇప్పుడే వచ్చేస్తాను కదా అని నవ్వుతూ బయటికెళ్ళింది శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.